హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి రాగి ఇడ్లీ ప్రిపేర్ చేసే చూపిస్తున్నా అండి. ఇలా చూడండి, చాలా మెత్తగా బాగుంటుందండి, రాగులతో చేశాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, చాలా మెత్తగా స్మూత్గా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకోసం ఇలా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ప్రిపేర్ చేసే చూద్దాం రండి. ఇలా రాగులు ముందు రోజే తీసుకొని మనము ముందు రోజులే ముందు రోజే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒకరోజు ముందు, రేపు పొద్దునకి మనకి ఇడ్లీ కావాలంటే ఈరోజు ముందే నానబెట్టేసుకోవాలి. ఒక కప్పు ఇడ్లీకి సగం కప్పు ఉద్దిబ్యాలు తీసుకున్నా నేను, మినపగుండ్లు అంటారు కదా అలాగా తీసుకొని అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నా బాగా కడిగేసి. ఎందుకంటే గలీజ్ ఉంటాయి కదా రాగుల్లో, చిన్న చిన్న అంత గలీజ్ ఎక్కువ ఉంటుంది వేస్టేజ్. అందుకోసం ఇలా వేస్టేజ్ అంతా పోవాలనేసి బాగా రెండు మూడు సార్లు కడిగాను ఫ్రెండ్స్ నేను. ఇలాగ చూడండి, అలా కడిగి వాటర్ అన్నీ వంచేస్తూ ఉన్నాను. అలా వాటర్ అన్నీ వంచేయాలి. వంచేస్తే దాంట్లో ఉండే గలీజ్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత మనం నానబెట్టేసుకోవచ్చు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఉద్దిబ్యాలు కూడా కడిగేస్తున్నాను. ఉద్దిబ్యాలు కూడా కడిగి నానబెడుతూ ఉన్నాను. మేమైతే ఉద్దిబ్యాలు అంటాం ఫ్రెండ్స్, అందుకే అలా అలవాటు అయిపోయింది. మే కొంతమంది మినపగుండ్లు అంటారు కదా, అందుకోసం అలాగ అన్నాను. ఇలా చూడండి, నానబెట్టేసి మనం ప్లేట్ మూసిపెట్టేయాలి ఫ్రెండ్స్. ఒక ఆరు గంటల ముందు నానబెట్టుకోవాలి. ఇలాగా ఆరు గంటల ముందు నానబెట్టేసుకుంటే మనం బాగా నానతాయి రాగులు, గట్టిగా ఉంటాయి కదా నానాలి అవి. అందుకోసము ఆరు గంటల ముందు నానబెట్టేసాను. ఇలా ఇంకోసారి ఫ్రెండ్స్, మనం అది నానిన తర్వాత ఆరు గంటల తర్వాత చూడండి ఇలా అయిపోయాయి ఇవి. ఇప్పుడు కొన్ని వాటర్ ఉన్నాయి దాంట్లో, మిగతా వాటర్ అంతా వంచేసి ఆ కొన్ని వాటర్ వేసి మిక్సీ గిన్నెలోకి వేసేసాను. మిక్సీ పడుతూ ఉన్నాను ఇప్పుడు. కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఎక్కువ వాటర్ వేస్తే మనకి ఇది మొత్తం అంతా ఇదైపోతుంది. ఇలాగా బాగా కొంచెం గట్టిగా పట్టుకోవాలి ఫ్రెండ్స్, మనం ఇడ్లీ పిండిలాగే చేసుకోవాలి. లేకపోతే అయినా మళ్ళీ అంత నున్నగా చేసినామంటే మనకి బాగుండదు. కొంచెం నూకు నూక కూడా పట్టాలి. ఇప్పుడు చూపించాను కదా ఇలాగా, అలా కొంచెం నూక ఉంది అంత, మరి ఎక్కువ నూకగా ఉండకూడదు, బాగుండదు మరి తినేటప్పుడు కసకస అంటుంది. రాగులు కదా గట్టిగా ఉంటాయి, అందుకోసం ఇలా మెత్తగా పట్టుకో. కొంచెం రవ్వ రవ్వ పట్టుకుంటే బాగా టేస్టీగా ఉబ్బుతాయి, బాగుంటుంది. ఉద్దిబ్యాలు వేసాం కట్టి ఉబ్బుతుంది కదా అలాగా. ఇప్పుడు వచ్చేసి ఉద్దిబ్యాలు తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. సగము కప్పు ఉద్దిబ్యాలు, సగం కప్పు ఇది వచ్చేసి మనకి అటుకులు నానేసాను. ఒక హాఫ్ అవర్, ఒక అర్ధ గంట ముందు నానేసాను. మిక్సీ పట్టేటప్పుడు అర్ధ గంట ముందు నానేసాను ఫ్రెండ్స్ నేను. అవి రెండు నానిన తర్వాత ఇలా చూడండి, నానిన తర్వాత నేను మిక్సీ పట్టేసాను అవి కూడా. ఇది బాగా మెత్తగా పట్టాలి ఫ్రెండ్స్. మెత్తగా పడితేనే మనకి దా అందులో రాగుల్లో బాగా కలుస్తుంది కదా, బాగా ఉబ్బుతుంది. మనకి ఉద్దిబ్యాలు ఉబ్బుతాయని తెలుసు కదా అలాగా. మరి ఇందులోకి ఏ ఇడ్లీ రవ్వ కూడా వేయను ఫ్రెండ్స్ నేను. ఓన్లీ ఉత్త రాగిపిండి, రాగులు, తర్వాత మినపగుండ్లు, ఇవి అటుకులు అంతే. ఆ రెండు ఆ మూడు కలిపి ఇడ్లీ చేస్తాను నేను. కొంతమంది ఏం చేస్తామంటే మనము రాగు ఇది ఇడ్లీ రవ్వ కూడా కలిపి నానేసి వేస్తాం కదా, అలా వేయకుండా ఇలా చేస్తాను నేను.
ఉత్త రాగులు నానబెట్టే చేశాను. ఇలా చేతితో బాగా కలిపితే అది మిశ్రమం అంతా బాగా కలుస్తూ ఉంది కదా, అలా కలిపితే బాగా పొద్దునకు మనకు ఉబ్బిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయిపోయింది చూడండి, పక్కన పెట్టేస్తూ ఉన్నాను. అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసేసుకుంటున్నాం. మళ్ళీ పొద్దున ఫ్రెండ్స్, ఇది పొద్దునకి ఇలా ఉబ్బిపోయింది చూడండి. సగం గిన్నె కప్పాను కదా నేను, ముక్కలు గిన్నెకి వచ్చేసింది ఫ్రెండ్స్ నాకు. అలాగా బాగా ఉబ్బుతుంది, మన మామూలు ఇడ్లీ ఎలా ఉబ్బుతుందో అలా చూడండి. ఇప్పుడు బాగా ఉబ్బిపోయింది చూడండి, బాగా చూడడానికి కూడా బాగుంది కదా చూడండి, బాగా పులిసింది. అందులో కొంచెం సోడా పొడి వేసిన, సాల్ట్ వేసిన తిప్పుతూ ఉన్నాను. ఇది కొంచెం మనకి కలిపితే కలిపేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అంతా ఇలా కలిస్తే బాగుంటుంది కదా, అంతా మొత్తం సాల్ట్ పడుతుంది అందులోకి, అందుకోసం అలా కలిపేసాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని మిక్సీ ఇదే ప్లేట్లన్నీ రెడీ చేసుకుందాం, ఇడ్లీ ప్లేట్లు. ఇందులోకి ఇడ్లీ వేసేసేయాలి కదా మనము. నేను డైరెక్ట్ ఇలా ప్లేట్లోకే వేస్తాను, అందుకోసం ఆయిల్ అంటిస్తున్నాను. కొంతమంది క్లాత్ వేసి వేస్తారు కదా, నేనైతే అలా వేయను ఫ్రెండ్స్, ఇలాగే చేస్తాను. ఇలా డైరెక్ట్ నూనె అంటించేస్తే మనకి ఆ పాత్ర కూడా కరుసుకో ఇడ్లీలు, అందుకోసం ఇలా నూనె అంటిస్తూ ఉంటాను. ఇలా చూడండి, అలా నూనె అంటించేసాం. కొంచెం ఎక్కువ నూనె పడింది, అందుకోసం పక్కన పెట్టేసి మరి అది కూడా అలా చేసుకున్నా. ఇది చూడండి గిన్నెలోకి వేసేస్తున్నా. ఇలా చిన్న అలా వేసేసుకున్నామంటే మనకి అది ఉబ్బే తలకి ఇడ్లీ మొత్తం ప్లేట్ మొత్తం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా సగం సగం వేసుకోవాలి మనము. ఇలా చూడండి, ఇడ్లీ పాత్రలోకి సగం సగం వేసేసుకోవాలి. సగం వేసుకున్నామంటే అది ఉబ్బే లోపల ఇడ్లీ ఆ ప్లేట్ మొత్తం వచ్చేస్తుంది. ఇలా చూడండి, సగం వేసినాను కదా, మనం తీసేదానికి మొత్తం ఆ ప్లేట్ నిండా వచ్చేసి ఉంటుంది. అందుకోసం నేను అలా సగం వేసాను ఫ్రెండ్స్. నేను బాగుంటుంది, ఉబ్బుతుంది ఇది కూడా. మన మామూలు ఇడ్లీ ఎలా ఉబ్బుతుందో అలా ఉబ్బుతుంది ఇది కూడా. ఇలా చూడండి, అన్ని ప్లేట్లకి ఇలా నింపేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. అన్ని ప్లేట్లకి ఇలా నింపేసుకొని మనం, నేను ముందే ఇడ్లీ పాత్రలోకి వాటర్ వేసి కూడా పెట్టేశాను వేడిగా అని చెప్పేసి పక్కన. చూడండి, అవి కూడా వేడి అయిపోయినాయి. అప్పుడే వేడైన తర్వాత ఇంకా ఇట్లా పెట్టేసి మనం తొందరగా పది నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఇలా చెయ్యి వాటర్ చెయ్యి అద్దుకొని ఇలాగ చూడండి, కొంచెం నీళ్ళు అద్దుకొని అలా చూస్తే మనకి బాగా చేతికి అంటుకోకుంటే ఉడికిపోయినట్లు, చేతికి అంటుకుంటే ఇంకొంతసేపు ఉడికినట్లు. మనం మొత్తం పది నిమిషాలు పెట్టేసినామంటే మొత్తం ఉడికిపోతుంది, మరి అంటుకోదు చేతికి కూడా. అందుకోసం ఇలా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఇందులోకి పల్లీ చట్నీ కూడా చాలా బాగుంటుంది. తర్వాత సాంబార్ చేసుకోవచ్చు, ఎర్ర చట్నీ చేయొచ్చు. రాగి పిండిలోకి రాగుల్లోకి ఏదైనా చట్నీలు బాగుంటాయి కదా, రాగి ముద్దలేకి వాడతాం కదా, అలా ఏ చట్నీ అయినా చేయొచ్చు, బాగా చాలా బాగుంటుంది. కానీ నేనైతే పల్లీ చట్నీ సాంబార్ చేశానండి ఇందులోకి, బాగుంటుంది అని చెప్పేసి. ఇలా చూడండి, ఇలా కొలతలతో చేసుకుంటే మనము రాని వాళ్ళు కూడా ఇట్లా పర్ఫెక్ట్గా ఇడ్లీ చేసుకోవచ్చండి. దీంట్లోకి ఏ రవ్వ వాడుకోకుండా చేసాం కదా అలాగా. ఇలా చూడండి, అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా ప్లేట్లోకి పెట్టేసి సర్వ్ చేసేసాను నేను. రెడీ అయిపోయింది చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.